Italy దేశంలో జన్మించిన పునీత పతాలియన్ గారు క్రీస్తు ప్రభుపై అభిమానం పెంచుకుని జ్ఞానస్నానం స్వీకరించి రహస్య క్రైస్తవుడుగా మారారు. పేదల పట్ల దయకలిగి జీవించేవారు. దానితో పేదల దగ్గర ఒక్క రూపా కూడా తీసుకోకుండా ఉచితంగా వైద్యం చేసేవారు. అది తెలుసుకున్న మ్యాక్సిమియన్ చక్రవర్తి పతాలియన్ గారిని తన ఆస్థాన వైద్యుడిగా నియమించుకున్నారు. దానితో స్వేచ్ఛ, ధనము, సౌకర్యం అన్నీ లభించాయి. క్రీస్తు ప్రభుని మర్చిపోయి విచ్చలవిడిగా జీవించడం మొదలుపెట్టారు. అది తెలుసుకున్న ఒక గురువు పతాలియన్ గారిని హెచ్చరించి సరైన మార్గంలోకి తీసుకుని వచ్చారు. అది చూసి వారవలేని కొంతమంది వైద్యులు పతాలియన్ గారు క్రైస్తవుడు అని డియోక్లేషియస్ చక్రవర్తికి తెలియజేశారు. కోపంతో రగిలిపోయిన చక్రవర్తి పతాలియన్ గారికి మరణశిక్ష విధించాడు. పతాలియన్ గారిని కత్తెలతో పొడిచి తల నరికి చంపివేశారు. పతాలియన్ గారు మరణించిన తర్వాత వారి యొక్క రక్తాన్ని చిన్న సీసాలోకి తీసి దక్షిణ Italy లో ఉన్నటువంటి అమల్పి కథీడ్రల్ దేవాలయంలో భద్రపరిచారు. ఈ పునీతుడు పండగ రోజున ఆ రక్తము గడ్డకట్టి ఉన్నటువంటి రక్తం ద్రవరక్తంగా మారుతుంది. దానిపైన ఎన్నో పరిశోధనలు చేశారు. అయినా కూడా అంతు చిక్కని రహస్యం.